అందరికీ నమస్కారం. Welcome to my channel S M R vlogs. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ క్లిక్ చేయండి. పండు మిర్చి పచ్చడి కోసం ఒక హాఫ్ కేజీ పండు మిర్చి తీసుకొని వాటిని ఇలా వాటర్లో శుభ్రం చేసుకోవాలి. అంతా శుభ్రం చేసిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని ప్రతి ఒక్క పండు మిర్చిని కూడా నీట్గా తుడవాలి. దాని మీద తేమ నీరు కానీ లేకుండా చూసుకోవాలి. తేమ కానీ నీరు కానీ ఉంటే పచ్చడి త్వరగా పాడైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి తేమ నీరు లేకుండా తుడిచిన తర్వాత మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే కనుక మిర్చి అంతా నీట్గా తుడిచేసాము. మీరు మార్కెట్లో తీసుకునేటప్పుడు ఒక్కసారి చెక్ చేసుకోండి, మిర్చి ఇలా ఉంటేనే పచ్చడి అనేది బాగుంటుంది. అలా కాకుండా మిర్చి మెత్తగా ఉన్నా వడిలిపోయి ఉన్నా కూడా పచ్చడి అనేది పాడైపోతుంది. చూడండి, నేను తుడిచిన తర్వాత ఇలా ప్రతి ఒక్కటి కూడా తొడిమలు తీసి పక్కన పెట్టుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు హాఫ్ కేజీ పండు మిర్చికి వంద గ్రాములు చింతపండు, వంద గ్రాములు ఉప్పు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు అంటే ఒక మూడు నాలుగు వెల్లుల్లిపాయలు తీసుకొని ఇలా సపరేట్ చేసుకోవాలి. ఇలా ఉంటే కనుక మనం మిక్సీ జార్లో వేసినప్పుడు నీట్గా గ్రైండ్ అయిపోతుంది. నేనైతే ఇందులో ఒక డెబ్బై ఐదు గ్రాములు మిర్చి పౌడర్ కూడా వాడతానండి. ఎందుకంటే ఈ మిర్చి అనేవి కారం తక్కువ ఉంటుంది. స్పైసీ తినేవాళ్ళు యాడ్ చేసుకోవచ్చు అండ్ నార్మల్గా తినేవాళ్ళు అలానే గ్రైండ్ చేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ రెడీగా ఉన్నాయండి. వన్ బై వన్ గ్రైండ్ చేసుకోవడమే. మిక్సీ జార్లో ఫస్ట్ మనం చింతపండు వేసుకోవాలి. చింతపండు ఇలా ముద్దలా కాకుండా ఇలా విడదీసుకొని వేసుకుంటే గ్రైండ్ చేసేటప్పుడు గ్రైండింగ్లో ప్రాబ్లం రాదు, నీట్గా గ్రైండ్ అయిపోతుంది. ఇలా చూడండి, విడదీసుకొని వేసుకున్న తర్వాత ఉప్పు యాడ్ చేసుకోవాలి. కల్లుప్పు అయితే గ్రైండ్ చేసినప్పుడు చింతపండు కూడా మంచిగా నలిగిపోతుంది కాబట్టి నేనైతే కల్లుప్పు యూజ్ చేశాను. మీకు నార్మల్ సాల్ట్ యూజ్ చేసుకున్న ప్రాబ్లం లేదు. ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో మిర్చి డైరెక్ట్గా కాకుండా ముక్కలు కట్ చేసి వేసుకుంటే త్వరగా గ్రైండ్ అవుతుంది. ఇలా నీట్గా ముక్కలు కట్ చేసుకోవాలి.
గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్లో పండుమిర్చి యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ మెంతి పొడి యాడ్ చేసుకోవాలి. మెంతి పొడి వేసుకున్నాక ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో కారం యాడ్ చేసుకోవాలి. కొన్ని వెల్లుల్లి రెబ్బలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు జస్ట్ ఒక టూ సెకండ్స్ గ్రైండ్ చేసుకుంటే కచ్చా పచ్చాగా సరిపోతుంది. అన్నీ కలిపి గ్రైండ్ చేసుకున్న తర్వాత తాలింపు వేసుకోవాలి. ఇప్పటి వరకు ఒక ప్రాసెస్ అయితే తాలింపు అనేది ఇంకొక ప్రాసెస్. ఎందుకంటే పచ్చళ్ళకి తాలింపుతోనే ఎక్కువ టేస్ట్ వస్తుంది కాబట్టి జాగ్రత్తగా వేసుకోవాలి. తాలింపు కోసం కావాల్సిన పదార్థాలు: తాలింపు గింజలు, జీలకర్ర, దంచిన వెల్లుల్లి, కొన్ని మిరపకాయలు, కరివేపాకు. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో నూనె పోసుకోవాలి. పచ్చడిలో నూనె ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచిది, స్టోర్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మిర్చి వేసుకోవాలి. కచ్చా పచ్చా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేయాలి. ఇవి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నూనెలో వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కరివేపాకు రెబ్బలు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు వేసుకుంటే పచ్చడి కలర్ఫుల్గా ఉంటుంది. ఫైనల్గా అయితే తాలింపులో పచ్చడి యాడ్ చేసుకొని చక్కగా ఆయిల్ పచ్చడి మిక్స్ అయ్యేంత వరకు నీట్గా కలపాలి.
ఫైనల్గా పండు మిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching my video and keep supporting. చూడండి, ఫైనల్గా అయితే టేస్టీగా నోరూరించే పండు మిర్చి పచ్చడి ready. Thank you for watching and keep supporting.